ఉగాది తెలుగువారికి కొత్త సంవత్సరాది పండుగ. ఇది చైత్రశుద్ధ పాడ్యమి నాడు వస్తుంది. ఉగాదిని యుగాది అని కూడా అంటారు. యుగాది అంటే యుగము అని అర్థం. ఈ పండుగని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో ఘనంగా జరుపుకుంటారు. ఉగాది పండుగపై, ఉగాది పచ్చడిపై లోకల్ ఎయిటీన్ అందిస్తోంది ప్రత్యేక కథనం.
ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ గురుభ్యో నమః. శ్రీమదానందతీర్థ భగవత్పాదాచార్యభ్యో నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వెంకటగిరినాథాయ శ్రీనివాసాయ తే నమః. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశో సమో దేవో నభూతో నభవిష్యతి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ నెల ముప్పయో తారీఖున ఉగాది పండుగ ఉంది. ఉగాది పండుగ అనగా ఎంతో విశేషము. ఈ హిందూ ధర్మ ప్రకారము మామూలుగా అందరూ జనవరి ఫస్ట్ అనుకొని కొత్త సంవత్సరం అని అనుకుంటూ ఉంటారు. అది తప్పు. శాస్త్ర ప్రకారము, హిందూ ధర్మ ప్రకారము ఉగాది పండుగ ఎప్పుడు ప్రారంభం అవుతుందో అప్పుడే కొత్త సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. ఉగాది పండుగ రోజు నుంచే కొత్త సంవత్సరం అనేది మొదలవుతుంది. అది శాస్త్రము బోధించిన మాట ఇది. అది కాకుండా మనిషి యొక్క జీవితంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, గొడవలు ఉంటాయి, ఎంతెంతో నానా విధాలుగా నానా రకాలుగా కష్టపడుతూ ఉంటారు. కాబట్టి కష్టము సుఖము అనేది తీపి చేదు లాంటిది, భార్య భర్త లాంటిది. ఈ ఈ ఇప్పుడు జీవితంలో భార్య భర్తలు ఎలాగో అలాగ కష్టాలు, నష్టాలు, బాధలు, పాప కర్మము అనేది మనిషి యొక్క జీవితంలో ఎటువ ఎలా సహజమో అలాగే ఈ తీపి ugadi pachadi అనేది అలాంటిది. మనిషి ఈ ఆ ఉగాది పండుగ రోజు గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, తిరుపతిలో శ్రీనివాసు దర్శనము, ఇలాంటివి ధర్మ కార్యక్రమాలు చేసే చేసే రోజు కాబట్టి అలా చేస్తే ఈ తీపి చేదు అనేది కలిపి తింటే ఈ సంవత్సరమైనా మా భవిష్యత్తు, మా జీవితము, మాకు కష్టాలన్నీ తొలగి ఈ సంవత్సరమైనా సుఖంగా జీవించాలి అని ఈ ఉగాది పండుగ జరుపుకుంటాం. ఈ ఉగాది పండుగ అనేది చాలా పవిత్రమైనది. ఈ ఉగాది పండుగ రోజున ఎన్నో వ్రతాలు, నియమాలు ఎన్నో చేయాలి, ఖచ్చితంగా చేసి తీరాలి. ఎందుకంటే ఉగాది పండుగ అనేది చాలా గొప్పది. కొత్త సంవత్సరానికి నాంది, మనిషి యొక్క కొత్త జీవితానికి కూడా నాంది, బునాది. కాబట్టి అందరూ దయచేసి తీపి చేదు ఎలా ఉంటుందో మనిషి జీవితంలో కష్టాలు, సుఖాలు, నష్టాలు, బాధలు, ఏడుపులు అన్నీ ఉంటాయి. అవన్నీ ఇంకా నుంచి అయినా మంచిదవ్వని అని దేవుణ్ణి ప్రతి ఒక్కరూ దేవస్థానానికి వెళ్ళి శ్రీనివాసుని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు సేవించి ఖచ్చితంగా దేవుడి పాత్రకు, దేవుడి అనుగ్రహానికి అర్హులవ్వాలి అని అందరినీ అర్థిస్తా ఉన్నాను. ఈ వీడియో చూసే వాళ్ళందరికీ, ప్రేక్షకులకి కూడా నా చిన్న విన్నపం ఏమిటంటే, గుడికి వెళ్ళండి.